శ్వేత అయితే రాజ్ ఆఫీస్లో అలా కూర్చుని ఉంటుంది. ఇంతలోనే కావ్య అయితే అక్కడికి వస్తుంది. కావ్య రాగానే, హే కావ్య, మనిద్దరం కలవడం ఇదే మొదటిసారి కదా అని చెప్పి శ్వేత అనుకుంటూ ఉంటుంది. అది విన్న కావ్య అయితే, అవును ఇదే మొదటిసారి, ఇదే చివరిసారి కూడా అని చెప్పి తన జుత్తులు తిప్పుకుంటూ చాలా స్టైల్గా మాట్లాడుతుంది కావ్య. అది చూసి శ్వేత అయితే చాలా చిరాకుగా పడుతుంది. ఇంతలో రాజు దగ్గరికి వెళ్ళి, రాజు ఏంటి రాజు నీ భార్య కావ్య అలా అలా మాట్లాడుతుంది, అయినా ఆ కావ్య మన ఇద్దరి మధ్య ఏదో ఉందని అనుమానం పడుతున్నట్టుగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకైతే రాజు ఇలా అంటాడు, అందుకే తనంటే నాకు ఇష్టం లేదు, తనకు నేను విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పి రాజు అంటాడు. ఏం మాట్లాడుతున్నావు రాజు నువ్వు, అసలే మన ఇద్దరి మధ్య ఏదో ఉందని తను అనుమానం పడుతుంది, అలాంటిది నువ్వు ఇప్పుడు విడాకులు ఇవ్వాలనుకుంటే నీకు నాకు ఏదో సంబంధం ఉందని అనుకుంటూ ఉంటుంది అని చెప్పి అంటుంది. ఇక ఇంతలోనే కావ్య అటుగా వచ్చి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న మాటలన్నింటినీ వింటుంది. అది విన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవును రాజ్, నువ్వు తనకి విడాకులు ఇవ్వకు, తనని నువ్వు భార్యగా అంగీకరించు అని చెప్పి అంటూ ఉంటుంది శ్వేత. అది విన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతాడు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.